Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Manneguda నుంచి ఆదిబాట్ల వెళ్ళే రోడ్కి Commercial Bit ఈస్ట్ ఫేసింగ్ 233 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Manneguda village, Turkayamjal municipality, Hayathnagar revenue, Hayathnagar mandal, Ranga Reddy district వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే రోడ్ ఫేసింగ్ మనకు 40, డెప్త్ వచ్చేసి ఒక సైడ్ 48, ఒక సైడ్ 57 వస్తుంది. 233 గజాలు. ఫ్రంట్ సైడ్లో మనకు 60 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టీసీఎస్ ఆఫీస్ వచ్చేసి 7 కిలోమీటర్స్, ఓఆర్ఆర్ ఎగ్జిట్ 12 వచ్చేసి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఈ ప్లాట్ డైమెన్షన్, లేఅవుట్ కూడా పెట్టాను, చెక్ చేసుకోండి. ఇది 9.5 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుందన్నమాట. ఇది రోడ్డుకి ఫస్ట్ బిట్ ఉంది కాబట్టి కమర్షియల్గా యూజ్ అవుతుంది. Per square yard price వచ్చేసి 36,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.